Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాము. మరి ఆదికాండం 9వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. దయచేసి మీరందరూ కూడా నాతో కలిసి బైబిల్ చదవటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ బైబిల్ మీరు తీసుకోకపోయినా వినటానికి ప్రయత్నం చేయండి. దేవుడు మనతో ఏం మాట్లాడతాడో, ఈ ఉదయకాలంలో మనల్ని బలపరిచి నడిపిస్తాడో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆదికాండం 9వ అధ్యాయము మొదటి వచనం చదువుదాము. మరియు దేవుడు నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి. ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది ఏమనంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అంటున్నాడు దేవుడు. ఇక్కడ మనం భూమి మీద జీవించేటప్పుడు మనందరం కూడా ఎవరమైనా సరే, ఎలాంటి వారమైనా సరే, అందరూ కూడా జీవితాలలో అభివృద్ధి పొందాలని మనం ఆశపడుతూ ఉంటాం. అభివృద్ధి పొందాలని మనం చూస్తుంటాం. చూడండి, ఫలించి అభివృద్ధి పొందాలని మరి ఆలోచించినట్లయితే ఒక ఉద్యోగస్తులు ఉన్నారు. మరి ఉద్యోగం చేస్తున్నాడు. అతను చిన్న ఉద్యోగం నుండి కొంచెం ప్రమోషన్, కొద్దిగా ప్రమోషన్ రావాలని ఆశపడుతూ ఉంటాడు. అది అభివృద్ధి అన్నమాట. అలాగని స్టెప్ బై స్టెప్ ఇంకా ఇంకా కొంచెం పైకి రావటం. ఒక వ్యాపారం ఉంది, ఆ వ్యాపారంలో చిన్న వ్యాపారము, ఆ చిన్న వ్యాపారం నుంచి ఇంకొంచెం ఇంకొంచెం అభివృద్ధి పొందటం, ఆశీర్వదించబడటం, ఇవన్నీ కూడా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమిత్రులారా, ఇక్కడ మీరు ఫలించి అభివృద్ధి పొందండి. అభివృద్ధి కావాలా. మనము కూడా విశ్వాస జీవితంలో ప్రభువును నమ్ముకున్నప్పుడు, ప్రభువులో మనం జీవిస్తున్నప్పుడు ప్రతిదినము దేవుని వాక్యం చదువుకోవటము, దేవునిలో మరి ప్రార్థన కలిగి ఉండటము, ప్రార్థన చేసుకోవటము, ప్రభువుతో కూడా సావాసం కలిగి ఉండటము, దేవుని సన్నిధినికి మందిరానికి వెళ్ళి దేవుని బిడ్డలతో దేవునితో మరి సావాసం కలిగి ఉన్నప్పుడు మనం కూడా ఫలిస్తాం.
అభివృద్ధి పొందుతాం. ఎందుకంటే ఎక్కడేసిన గొంగలంటే అక్కడే ఉండకుండా ఏమే నువ్వు ఎలాగ వస్తావో, ఎలా కూర్చుంటావో, ఎలాగ పోతావో అలాగే ఉంటావు. అలా కాకుండా ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నోవహు కుమారులతో మరి కోడలతో ఆయన భార్యతో దేవుడు చెప్తుందంటే, అప్పటి వరకు ఓడలో ఉన్న ఒక సంవత్సరం పైన, అంటే ఒక సంవత్సరము 17 రోజులు వారు ఓడలో ఉన్నారు. మరి భద్రంగా కాపాడమన్నారు. అయితే దేవుడు వారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత వారిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొందండి. మనిషి అభివృద్ధి రావాలి. దినదినానికి మనం ఏం చేయాలంటే దేవునిలో దినదినానికి మెట్టు మెట్టుకు మనము ఎదుగుతూ రావాలా, పెరుగుతూ రావాలా. పిల్లవాడు ఏ విధంగా, పిల్లలు ఏ విధంగా పెరుగుతూ వస్తారో, దినదినానికి అభివృద్ధి పొందుతూ వస్తారో, అలాగనే మనం కూడా చిన్నపిల్లలు మనం దేవుని దృష్టిలో, అలాంటి మనం కూడా దేవునిలో మనము ఫలించి అభివృద్ధి పొందాలా, దేవుని ఆశీర్వాదాలు మన మీద ఉండాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో నాతో మాట్లాడుతున్నాడు. అందుకే యోహాను సువార్త మనం 15వ అధ్యాయము మనం గమనిస్తున్నట్లయితే 5వ వచనం మనం చూసినట్లయితే ఒక మాట చెప్తున్నాడు, ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచిండునో నేను ఎవని నిలిచిందునో వాడు బహుగా ఫలించును. ప్రేమటి వాళ్ళారా, మనం గమనించినట్లయితే యేసయ్య అంటున్నాడు, ఏమంటున్నాడంటే ఇక్కడ ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచి ఉంటాడో నేను వాని యందు నిలిచి ఉందును, వాడు బహుగా ఫలించడని చూస్తున్నాం. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, నా యందు ఎవరు నిలిచి ఉంటారో నేను వాని యందు నిలుస్తున్నాను, వాడు ఎలా ఉంటాడంట? బహుగా ఫలిస్తాడంట. బహుగా మనం ఆశీర్వదించబడతాం, దీవించబడతాం, ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం. ఎక్కడ ఉన్నప్పుడు, ఎప్పుడు ఉన్నప్పుడు? దేవునిలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవునిలో కలిగి ఉన్నప్పుడు. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అంటున్నాడు. ద్రాక్షవల్లిలో తీగ ఉంటేనే అది ఫలిస్తుంది. కానీ ద్రాక్షవల్లిలో తీగ ఉండకుండా మరి బయట పోతే అంటే అది ఎండిపోతుంది. దాన్ని ఏం చేస్తారంటే దాన్ని కట్ చేసి నరికివేసి అగ్నిలో వేస్తారు. కాబట్టి మనము దేవునిలో ఉంటేనే ఫలిస్తాం. దేవునితో అనుదినము అనుక్షణము దేవునితో సావాసం కలిగి ఏమి మరి ఫలించి అభివృద్ధి పొందే వరకు ఉంటామని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి నీ అంతటా నువ్వు, నా అంతటా నేను మనం ఉంటే అభివృద్ధి పొందలేం, ఫలించలేం, చేయలేం. ఫలించి మన ఫలాలు నిలిచి ఉండాలంటే ప్రభుత్వం అంటకట్టబడి ఉండాలని చెప్పి ఈ ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి తల వంచండి, ప్రార్థన చేసుకుంటాం. ప్రేమ నమ్మకం మన తండ్రి, మహాగణుడ మహోన్నతుడైన యేసయ్య నీకు వందనాలు. మరి ఈ యొక్క సమయంలో మమ్మల్ని ఎంతగా మీరు ఫలింప చేయాలని ఆశపడుతున్నారు.
ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అంటున్నారు. నా యందు నిలిచినోడు నేను మీద నిలుచుంటాను, వాడు బహుగా ఫలిస్తాను అంటున్నాడు. అవును తండ్రి, అవును ఆయన, మీరు ఫలించి అభివృద్ధి పొందమని చెప్పారు, ఆశీర్వదించినారు ఆయన. అవును తండ్రి, వాక్యం వింటున్న అందరినీ కూడా మీరు ఫలింపచేసి అభివృద్ధి చేయమని, నడిపించమని, కాపాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.